అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ Gurupadesalu అంటే ఏంటో తెలుసుకుందామా మరి? నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి తెలుగు వారి దీపకాంతికి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. చందమామ కథలు అనే కథలు పిల్లలకు సంబంధించిందే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా చక్కగా వింటూ ఎంతో సంతోషాన్ని కలిగించే కథలు అన్నమాట ఇవి. అవి నీతిని కూడా బాగా చక్కగా చెప్తాయి. అయితే మరి కథలకు వెళ్దామా? ఒక ఊళ్ళో ఒక గురుకుల పాఠశాల ఉండేదన్నమాట. ఆ గురుకుల పాఠశాలలోని ఎంతోమంది విద్యార్థులు చదువు కోసము విద్య నేర్చుకుని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉండేవారు అనమాట. అలా చాలామందికి గురువుగారు చాలా చక్కగా నీతి బోధలు మళ్ళీ ఎన్నో మంచి మంచి విషయాలు చెప్పి వాళ్ళు సమయం అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఊళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. అలాగా ఒకానొక సమయంలో ముగ్గురు విద్యార్థులు ఒకే స్థలం నుంచి వచ్చారనమాట. ఒకే ఊరు నుంచి వచ్చారు వాళ్ళు. వాళ్ళు కూడా చక్కగా చదువుని పూర్తి చేసుకుని వాళ్ళు ఏం చేద్దామనుకున్నారంటే, ఉగాది అంటే సంవత్సరాది వస్తుందనగా వాళ్ళు ఇంక వెళ్ళిపోదామని అనుకుని నిర్ణయించుకుని గురువుగారి దగ్గరికి వచ్చారనమాట. వస్తే అక్కడ ఏమైంది, వాళ్ళు గురువుగారిని సెలవు అడిగారు. గురువుగారు ఏమన్నారంటే, సరే నేను కొన్ని విషయాలు చెప్తాను, మీరు చక్కగా శ్రద్ధగా వినండి, అవి పాటిస్తూ మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారనమాట. అయితే అప్పుడు ఏమన్నారంటే శిష్యులు, స్వామి మీరేం చెప్తే అది చేస్తామండి అన్నారు. అయితే అలాగైతే ఉత్తుత్తునే మాటలు చెప్పకండి, వృధా ప్రయాసంగాలు ఇవ్వకండి, మాటల్ని మాణిక్యాల్లాగా జ్ఞాపకం ఉంచుకోవాలి, అంతేగాని నోటికి ఏదొస్తే అది మాట్లాడడం కాదు అని చెప్పి గురువుగారు ఏం చేశారంటే వాళ్ళని పంపించారనమాట. ఆహా, అమ్మో, వాళ్ళ ముగ్గురు ఇలా అనుకుంటున్నారు, గురువుగారు మనకు మంచి ఉపదేశాన్ని ఇచ్చారు కదా, మనము వెళ్ళే దారిలో మనం ఎవ్వరం కూడా మాట్లాడకుండా చాలా జాగ్రత్తగా మన ఊరికి మనం వెళ్ళాలి, పెద్ద ప్రసంగాలు చేసుకోకూడదు అనుకుని ముగ్గురు కూడా మౌనంగానే వెళ్ళిపోతున్నారనమాట. ఆ ఊరికి రాజు ఉన్నాడు ఒకతను. ఆ రాజు ఏం చేశారంటే, మారువేషాల్లోని నగరంలో జనాలు ఎలా ఉన్నారు, ఏమిటి, ప్రజలు పడ్డ ఇబ్బందులు ఏంటి అని తెలుసుకోవడం కోసము ఆ రాజు మామూలు బట్టలు వేసుకుని ఒక సాధారణమైన వ్యక్తిలాగా ఆ వాళ్ళకి వాళ్ళు వెళ్తూ ఉన్నాడు. వెళ్ళగా ఈ ముగ్గురు రాజుగారికి కనిపించారు. రాజు ఎవరో పేదెవరో ఎలా తెలుస్తుందా ముగ్గురికి? వాళ్ళు ముగ్గురు కూడా కలిసి వెళ్తున్నా కానీ ఒక్క మాట కూడా మాట్లాడుకోవట్లేదు. ఏంటి వీళ్ళు? పోనీ ఇద్దరు కుర్రాళ్ళని మాట్లాడుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు, వీళ్ళు కనీసం ఒక మాట కూడా మాట్లాడట్లేదు అనుకుని మౌనంగా అలా నడుస్తున్నారంటే వీళ్ళు ఎలా ఎందుకు నడుస్తున్నారో రాజుకి చాలా ఆశ్చర్యం కలిగిందనమాట. ఆ రహస్యం ఏంటో తెలుసుకుందామా అనుకుని వాళ్ళ దగ్గరికి రాజు దగ్గరగా వెళ్ళాడు. వెళ్ళి, అబ్బాయిలు మీరు ముగ్గురు మౌనవ్రతం పట్టారా? మాట్లాడకుండా ఉలుకు పలుకు లేకుండా అలా వెళ్ళిపోతున్నారేంటి అని అడిగాడు. అయ్యా, మాటలు మాణిక్యాలు, మేము అనవసర సంభాషణ చెయ్యము, మా మాటల్ని వ్యర్థం చేసుకోము అన్నాడు ఒక విద్యార్థి. ఆ మాటలకి రాజు తనలో తాను నవ్వేసుకున్నాడు. అయితే మీ మాటలు మాణిక్యాలంటున్నారు కదా, ఒక్కో మాటకి ఒక్కో మాణిక్యం మీకు ఇస్తాను, అప్పుడు మీరు మాట్లాడతారా అన్నాడు రాజు. కుర్రాళ్ళు సరే అని తలూపారనమాట. రాజు తన బట్టలోంచి 3 మాణిక్యాలను తీసి ముగ్గురికి ఇచ్చి, ఏది తలకో మాట మాణిక్యం లాంటి మాట అని చెప్పారు కదా, చెప్పండి అనండి అన్నాడు మారువేషంలో ఉన్న రాజు. అపాయం ఉన్న చోట అజాగ్రత్త పనికిరాదు అన్నాడు ఒక విద్యార్థి. రెండోవాడు చెప్తున్నాడు, పగవాడికైనా పాలే పోయి అని రెండోవాడు చెప్పాడు. మూడోవాడు ఏం చెప్పాడంటే, మూర్ఖుడికి దండమే ఔషధం అని మూడోవాడు చెప్పాడు. ఈ ముగ్గురు మాటలు విన్నాడు రాజు. ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వీళ్ళు ఏమనుకున్నారంటే, ఆహా, మనం ఏమీ శ్రమ పడకుండా ముగ్గురికి 3 మాణిక్యాలు వచ్చాయే, మాణిక్యాలంటే తక్కువ, చాలా విలువగలవి అన్నమాట. అవి వాళ్ళు తీసుకున్నారని సంబరపడిపోతూ విద్యార్థులు ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. రాజు కూడా వాళ్ళ మాటలను అక్కడే మర్చిపోయాడు. రాజభవనానికి వెళ్ళిపోయాడు నెమ్మదిగా. ఆయన రాజభవనంలోకి వెళ్ళేసరికి అక్కడ ఆస్థాన పండిత జ్యోతిష్యులు ఉన్నారు. ఏంటంటే, ఒకప్పుడు రాజులకి ముందు వెనక గండాలున్నాయా, ఏదైనా అపాయం జరుగుతుందా అని శాస్త్రంలో చూసి చెప్తూ ఉండేవారు అనమాట వాళ్ళు. అలాగా జ్యోతిష్యుడు రాజుగారి కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రతి ఉదయం వాళ్ళిద్దరు కూడా రహస్యమందులో కూర్చుని వాళ్ళకి జరగబోయే నష్టాలు ఏంటో అని జ్యోతిష్యుడు చెప్పించుకోవడం రాజుకి బాగా అలవాటు అన్నమాట. ఆయన చెప్పాలి, ఈయన వినాలి, జ్యోతిష్యుడు చెప్పాలి, రాజుగారు వినాలి. వాళ్ళు ఒక రహస్య మందిరంలోనే మాట్లాడుకునేవారు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకునేవారు కాదు. ఎందుకంటే జ్యోతిష్యుడు అన్ని విషయాలు కూడా ఏమి చిన్న దాపరికం కూడా లేకుండా రాజుగారికి చెప్పేసేవారు అనమాట.
ఆ మాటలు ఎవ్వరూ వినకూడదు. అందుకే రహస్య మందిరంలో ఉన్నారనమాట వాళ్ళు. రహస్య మందిరంలోకి వెళ్ళాక జ్యోతిష్యుడు రాజుతో అంటున్నాడు, ఈవేళ పగలంతా మీరు సుఖంగా గడిచిపోయింది, కానీ రాత్రికి మీకు విషగండం ఉంది. ప్రాణభయం లాంటిదేమీ లేదు, కానీ గండం మటుకు అలాగా కనిపించి అలా పోతుంది అన్నాడు. అప్పుడు రాజుగారు ఏమంటున్నారు, ఓహో ప్రాణభయం లేదు కదా, ఏం పర్వాలేదు, చిన్న గండమే కదా, తప్పిపోతుందే అనుకున్నాడు. జ్యోతిష్యుడు చెప్పిన మాట ప్రకారం రాజుగారు గండం నుండి, గండం అంటే ఏమీ లక్ష్య పెట్టలేదు ఆయనకి. రాజుకి ఎన్నో గండాలు వచ్చాయి, పోయినాయి. దాంతో ఈసారి ఆయన ఏమంటున్నాడంటే, మొదటి విద్యార్థి చెప్పిన మాట విన్నాడు. అది ఒకసారి గుర్తు తెచ్చుకున్నాడు అనమాట. ఓ, వాడు మొదటి విద్యార్థి ఇట్లా చెప్పాడు కదా, అపాయం ఉన్న చోట అజాగ్రత్త పనికిరాదన్నాడు కదా, అయితే నేను ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, నాకు గండం ఉందని జ్యోతిష్యుడు చెప్పారు కదా అనుకున్నాడు. అంచేత ఆయన రాత్రి ఏం చేశాడు, జాగ్రత్తగా ఉండడానికే నిర్ణయం చేసుకున్నాడు. ఎవరైనా విషప్రయోగం చేస్తారేమో అని రాత్రి ఆయన అన్నం కూడా తినలేదు. తెల్లవార్లు మేలుగ్గా ఉన్నాడు. ఏ రూపంలో గండం వస్తుందో చూడాలని అనుకున్నాడు. ఆయన రాత్రి రాణి దగ్గర కూడా విశ్రాంతి తీసుకునే గదికి వెళ్ళాడు. రాజుగారి భోజనం కూడా చేయలేదు కదా అని వంటవాడు ఆ పళ్ళలో ఉన్న పళ్ళు, లోటాలో పాలు తెచ్చి గదిలోకి పెట్టి వెళ్ళిపోయాడు. రాజు వాటిని కూడా ముట్టుకోలేదు. గదిలో దీపం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. రాజు తన మంచం మీద కూర్చుని మేలుగ్గానే ఉన్నాడు, నిద్రపోలేదు. ఆ రాత్రివేళ ఒక త్రాచుపాము కిటికీలోంచి గదిలోకి జరా జరా పాక్కుంటూ వచ్చింది. ఆయన కంటపడిందనమాట. తనకు గండము పాము రూపంలో వస్తుందేమో, పాము ఏమన్నా నన్ను కాటేస్తుందేమో అనుకుని ఏం చేశాడంటే ఒక కత్తి తీసుకుని నరికేసి సుఖంగా పడుకుందామా అనుకున్నాడు. కానీ ఆయనకి రెండో విద్యార్థి చెప్పిన మాట వెంటనే గుర్తుకొచ్చింది. ఏంటి అనంటే, పగవాడికైనా పాలే పొయ్యి అన్న మాట జ్ఞాపకం వచ్చిందనమాట. అంటే మనం ఎవరితో పగ ఉన్నా కూడా వాళ్ళకి పాలిచ్చి పెంచమన్నట్టు ఉద్దేశంతో చెప్పాడనమాట. రాజు వెంటనే వెళ్ళి తనకి పాలు తాగమని ఒక లోటాతో పాలు ఇచ్చారు కదా, ఆ పాలు తీసుకొచ్చి పాము దగ్గర పెట్టాడు. పాము ఏం చేసింది, ఆ పాలు చక్కగా తాగేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. రాజు తెల్లారేదాకా మెలుగ్గా ఉన్నాడు, కానీ ఏ విషయం జరగల. తెల్లారితోనే రాణి రాజును వెతుక్కుంటూ వచ్చింది. మీరు రాత్రి పడుకోవడానికి రాలేదేంటి, ఎక్కడ పడుకున్నారు? మీ కళ్ళు చూస్తే తెల్లవార్లు కన్ను మూసినట్టు కనిపించట్లేదు, ఎర్రగా ఉన్నాయి నేత్రాలు.
ఏం చేశారేమిటి, ఎందుకు రాలేదు అని గట్టిగా ప్రశ్నిస్తుందనమాట. ప్రశ్న వేస్తే ఏదో చేశాను, నీకు సంబంధం లేదా, వెళ్ళి పడుకో, వెళ్ళిపో అన్నాడు రాజు. రాణి ఈ విషయంలో చాలా మూర్ఖురాలన్నమాట. ఏంటంటే రాజు ఏ ప్రశ్న అయితే దాని సమాధానంగా క్వశ్చన్లు వేస్తూనే ఉంటుందన్నమాట. రాజు తనకి ఏం చెబితే కానీ ఆమెకి మనశ్శాంతి ఉండదన్నమాట. ఏం జరిగింది ఏంటి అనే విషయం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన విషయాలన్నీ కూడా పూసకొచ్చి చెప్తుంటేనే వినేది. ఆమెతో ఒక వేగలేక విసుక్కుంటూనే రాజులు ఆమె అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతూ వస్తూ ఉండేవాడు. ఇవాళ తన ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఒక సొల్యూషన్ దొరికింది. రాత్రి ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో చెప్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను అందనమాట. ఆ మూడో విద్యార్థి చెప్పిన మాట ఏమిటో తెలుసా? మూర్ఖుడికి దండమే ఔషధం అని మూడో వ్యక్తి చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి రాజు దగ్గరగా ఉన్న కర్రను తీసుకున్నాడు. తీసుకుని రాణిని కర్రతో రెండు బాదాడనమాట. ఏమిటి నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కదా, మూర్ఖుడి దండమే ఔషధం అని చెప్పారు కదా ఆ మూడో కుర్రవాడు, నీకు ఈ పని పడితే దెబ్బకి ఇక్కడి నుంచి నన్ను క్వశ్చన్ చేయడం మానేస్తావు, బుద్ధిగా ఉంటావు అని చెప్పి ఆమె కర్రతో నాలుగు బాదులు బాదేసరికి ఆమె మాట్లాడకుండా అక్కడి నుంచి రాజుగారిని ప్రశ్నలు వేయకుండా కాముగా ఉండడం మొదలుపెట్టింది. రాజు చెప్పిన మాటలు మాత్రమే వినడం మొదలుపెట్టింది అనమాట. చూసారా మరి రాజు ఎంత చక్కగా ముగ్గురు విద్యార్థులు చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా ఎంత చక్కగా చేశాడో చూడండి మరి. ఒక్క కథ చెప్పుకుందామా అయితేని మరొక్క కథ పేరు అమ్ముడు పోయిన బిడ్డ. ఒక గ్రామంలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి చాలా కాలం వరకు పిల్లలు పుట్టలేదు. పుట్టకపోతే అతని భార్య గర్భవతి అయింది. తీరా నెల నిండాక ఆమె ఏం చెప్పిందంటే, తీర్థయాత్రకు వెళ్ళి అక్కడ ప్రసవిస్తే మంచి పిల్లలు పుడతారు కదా అని చెప్పేసేసి భర్తను అడిగింది. సరే అని చెప్పి వాళ్ళు వాళ్ళు ఉండే ఊరిని వదిలేసేసి వేరే చోటకి వెళ్ళారు. ఆమె గర్భవతి కదా మరి, ఎక్కువ దూరం నడవలేకపోయింది, చాలా అలసిపోయింది పాపం. కాసేపు కూర్చుని విశ్రాంతి కోసం అడిగింది. కాసేపు కూర్చున్నది పాపం, నడవలేకపోతుంది. దారికి కొంత ఎడంలో ఒక చిన్న కుటీరం లాంటితోటి కనిపించింది. ఆ భర్త ఏం చేశాడంటే ఆమెను అక్కడికి తీసుకెళ్ళాడు. ఆ కుటీరంలో ఒక సిద్ధుడు అనే వ్యక్తి ఉన్నాడనమాట. ఆయన భార్యాభర్తలకి అన్ని సౌకర్యాలు అమర్చాడు. ఎందుకంటే ఈమె గర్భిణీ స్త్రీ, వాళ్ళు పడుకోవడానికి ఉండడానికి మంచి సదుపాయాన్ని అమర్చిచ్చారనమాట. ఆ రాత్రి వాళ్ళిద్దరినీ పడుకోమన్నారు. భార్య అలసిపోయి ఉండడం చేత ఏమైందంటే ఆమె వెంటనే నిద్రపోయింది. భర్త ఎంతకీ నిద్రపట్ల.
అక్కడ ఏమైందంటే ఆ రాత్రి కుటీరంలో సిద్ధుడు అతని శిష్యులు మాట్లాడుకోవడము ఆ భర్త వింటున్నాడనమాట. ఈ మనిషి ఎలాంటి బిడ్డ పుడతాడంటారు స్వామీజీ అని శిష్యుడు ఒకటి అడిగాడు. అడిగితే ఆడబిడ్డ పుడుతుంది, కానీ ఈ బిడ్డ పుట్టిన కొన్ని క్షణాలకే తల్లి చనిపోతుంది. మళ్ళీ ఈ ఆడపిల్ల ఒక కొడుకును కని వాణ్ణి అమ్మేస్తుంది అని సిద్ధుడు చెప్పాడనమాట. ఆ మాటలు విన్న భర్త చాలా బాధపడ్డాడు. లేక లేక ఒక బిడ్డ పుడితే అది ఆడపిల్ల అంటారు, ఏమిటిది? తన భార్య చచ్చిపోవడం ఏమిటి? తన కూతురు కడుపున కనే బిడ్డని అమ్మడం ఏంటి? అతను చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇదేమైనా శాపమా ఏంటి అనుకున్నాడు. మర్నాడు తెల్లారుజామునే లేచి తన భార్యని నిద్రలేపేసి సిద్ధుడికి మరి ఉండడానికి అవకాశాన్ని ఇచ్చారని మూల కృతజ్ఞత చెప్పుకున్నాడు. చెప్పుకుని సెలవు తీసుకున్నాడు. మళ్ళీ తీర్థానికి బయలుదేరాడు. వాళ్ళు పుణ్యక్షేత్రాలు చేరకుండానే ఆ నిండు చూలాలకి ప్రసవం అయిపోయింది. ఒక ఆడపిల్లని కన్నది. ఆ ఒక కాపుగారి గుడిసెలో ఆమె ఆడపిల్లని పుట్టిందనమాట. సిద్ధును అన్నట్టుగానే ఆ పిల్ల పుట్టిన మరుక్షణంలోనే తల్లి కన్నుమూసేసింది. సిద్ధుడు అన్న రెండు మాటలు కూడా ఒకటి అక్షరాల నిజమైపోయింది. మిగిలింది ఎలాగైనా అబద్ధం చేయాలని ఆ భర్త ఏం చేశాడంటే ఆమెని, తన కూతుర్ని ఇంటికి తెచ్చి పెంచుకోవడానికి ఆమెతో పాటు మరి చంటి పిల్లల్ని పెంచాలంటే ఎవరో ఒక మనిషి కావాలి కదా, ఒక దాదిని కూడా ఏర్పాటు చేశాడు. తన కాలం అంతా జీవితం అంతా డబ్బులే సంపాదించాలని బాగా డబ్బు సంపాదించాడు. పిల్ల పుట్టిన వేళ విశేషం ఏంటో కానీ చాలా డబ్బు సంపాదించి పెద్దగా మేడలే కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, చాలా చక్కగా చేశాడు. పిల్లకి 5 ఏళ్ళు నిండే లోపల అతను చాలా పెద్ద ధనవంతుడైపోయాడు అనమాట. ఆయన నగరం దగ్గర ఒక ఒంటి స్తంభాన్ని మేడ కట్టించాడు. దానిపైన అందులో తన కూతురు ఉండడానికి, దాంతోపాటు దాది ఉండడానికి కూడా ఏర్పాటు చేశాడు. వాళ్ళకి కిందకి దిగే మార్గం లేదనమాట. ఎలా రావాలి? మెట్లేమీ లేవు, ఒంటి స్తంభం మేడ కట్టించేశాడు అంతే. కావాల్సిన వస్తువులన్నీ కూడా కింద నుంచి తట్టతో పైకి పంపించేవాడు. తన కూతురు ఒక బిడ్డను గడ్డి అమ్ముతుందంటే అతనికి భయంకరంగా బాధేస్తుంది. ఇదేమిటి, బిడ్డను కనడం ఏంటి, దాన్ని అమ్మడం ఏంటి, ఎంత పరువు తక్కువ పని అనుకున్నాడు. అనుకుని కూతురికి రూపవాణి అని పేరు పెట్టాడు. ఆ ఒంటి స్తంభం మీద అక్కడ పెరిగి పెద్దదైపోయింది. ఆమెతో పాటు ఒక దాది ఉంది, అంతే, ఇంకెవరు లేరు. తన తండ్రి మొహం చూస్తుంది, దాది మొహం తప్ప మూడో మనిషికి ఎలా ఉంటారో కూడా ఆమెకు తెలియదు అనమాట. ఒకరోజు ఆమె నిలబడి బయటికి చూస్తుంటే ఆ దూరంలో ఒక గుడారం ఒకటి కనిపించింది. అది ఆ నగరం రాజకుమారుడు వేటకు వచ్చి వేయించుకున్న గుడారం అనమాట. పూర్వం రాజులు ఏం చేసేవారు, వేటకు వెళ్తూ అక్కడ గుడారాలు వేయించుకుని దాంట్లో స్థిమితంగా కూర్చుని మళ్ళీ వేటకు వెళ్తూ ఉండేవారు. అలాంటి సమయంలోని గుడారం దగ్గర రాజకుమారుడు వేట దుస్తులతోని నిలబడి ఉన్నాడు. రూపవాణి ఏం చేసిందంటే దాదిని పిలిచింది. దాదమ్మ, ఈ వింత జంతువు ఎవరో చూసావా? అతని పేరేంటి అని అడిగింది. అది జంతువు కాదమ్మా, రాజకుమారుడు, మంచి అందగాడు అంది దాది. రూపవాణి దాదమ్మ చెప్పిన కథలన్నింటినీ రాజకుమారులు రాజకుమార్తెలు ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. అంచేత రూపవాణి కూడా రాజకుమారిని చాలా ఆసక్తిగా చూసింది. రాజకుమారుడు కూడా ఆ అమ్మాయిని చూసి ఎంతో ఇష్టపడ్డాడు. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి అనుకున్నాడు. దగ్గరకు వచ్చి ఆమెను పలకరించాడు. నన్ను ఎలాగైనా పైకి రానివ్వా, నన్ను రప్పించవా అని రోజు అడిగేవాడు. ప్రతిరోజు వేటగానే నెపంతో వచ్చేసేవాడు అనమాట. వచ్చి ఆమెను రోజు చూస్తూ ఉండేవాడు. ఎన్నోసార్లు అడిగాడు, నన్ను ఈ కోటలోకి రానివ్వా అని. చివరికి ఆమె ఏం చేసిందంటే సరే రమ్మని చెప్పి ఒక తాడేసి అతన్ని పైకి రప్పించింది. వీళ్ళిద్దరి మధ్య ఇష్టం బాగా పెరిగిపోయింది. పెరిగిన తర్వాత దాది ఏం చేసింది, ఇలా అయితే మీరిద్దరు గంధర్వ వివాహం చేసుకోండి అని చెప్పేసి చెప్పింది. వాళ్ళిద్దరు కూడా ఉంగరాలు మార్చుకుంటే పెళ్ళి అయిపోతుంది. ఒకప్పుడు రాజు రాణులు ఏం చేసేవారంటే పెళ్ళి అంటే ఇప్పటిలాగా లక్షలు పెట్టి వివాహాలు చేసేవారు కాదు. ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటే వివాహం జరిగిపోయేది. కత్తికి బాసం కడితే పెళ్లి జరిగిపోయేది. అలా జరిగేది అనమాట. అలా జరగడాన్ని దాది ఏం చేసింది, సరే మీరిద్దరు ఇలా వివాహం చేసుకోండి అని చెప్పింది. రాజకుమారుడు అప్పుడప్పుడు వచ్చి ఆమెతో ఒక 2 రోజులు సుఖంగా గడిపేసి ఉన్న ఉంగరాన్నో ఏదో ఒకటి పతాకాన్ని ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. కొన్ని రోజులు అయిపోయింది. ఇలా ఇద్దరు కలుసుకోవడం వల్ల రాణి గర్భవతి అయిపోయింది. ఇంకా ఇది జరిగిన తర్వాత రూపవాణి ఏం చేసిందంటే, రహస్యం ఇలా పెళ్లి చేసుకున్నానంటే తండ్రి ఒప్పుకోడు అని చెప్పడానికి భయపడిపోయింది. ఎందుకంటే అతను ఏం చెప్పాడు, నేను చెప్పిన అబ్బాయిని మాత్రమే నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీ ఇష్టం వచ్చిన ప్రకారం చేయకూడదంటే చేయకూడదు అనేసరికి ఆమె మాట ఇచ్చింది. అందుకు తండ్రికి చెప్పలేదు. అలాగే రాజకుమారుడు కూడా ఏం చేశాడు, తన తండ్రికి చెప్పలే. ఎందుకంటే రాజు కూడా మామూలు వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఒప్పుకుంటారా, గొప్ప రాజకుమార్తెను పెళ్ళాడాలనే ఉద్దేశంతో ఉంటాడు కదా తండ్రి కూడా, ఇలాంటి వాళ్ళని ఒప్పుకోడని చెప్పేసి ఆయన కూడా చెప్పలేదు. అలాంటి సమయంలో ఏమైందంటే ఈ రూపవాణి ఏం చేసింది? మగబిడ్డను కనేసింది. ఆ బిడ్డ ఎంతో అందంగా ఉన్నాడు. చాలా చక్కగా ఈ పిల్లవాడిని ఎక్కడైనా దాచాలి, ఎలా దాచాలి ఏంటి అని అనుకున్నారనమాట. రూపవాణి తండ్రి వచ్చి కింద నుంచే తన కూతురుతోనూ దాదితో మాట్లాడి వెళ్ళిపోతుంటాడు. ఆయన వచ్చిన సమయంలో చంటిపిల్ల ఏడిస్తే ఊరుకోరు కదా, అందుకని ఆమె ఏడవకుండా చాలా జాగ్రత్తగా చూసేది. ఇంకా దాది పసిబిడ్డని బయటికి ఎలాగైనా పంపించేయాలని అనుకున్నారు వాళ్ళు. ఒకరోజు చీకటి పడే వేళ దాదిని తాడు సహాయంతో కిందకి దింపి పూల తోటల దగ్గర తీసుకెళ్ళి అక్కడ గంపెడు పూలను తెచ్చి రూపవాణి పిల్లని కడుపు నిండా పాలు పెట్టేసి పడుకోబెట్టి ఆ గంప పూల మధ్యలో పడుకోబెట్టి రాజకుమారుడికి ఇచ్చి ఇచ్చిన కానుకలన్నింటినీ పిల్లవాడి దగ్గర పైన పూలు కప్పి ఉంచి ఆ గంపని కిందకి దింపి రాజభవనానికి వెళ్ళి అక్కడ దాసీలతోని రాణిగారి కోసం పూలు తెచ్చాను అని చెప్పింది. 2 వరహాలు తెచ్చి తీసుకోండి అమ్మా అన్నారు. అంటే ఇన్ని పువ్వులతో 2 వరహాలైనా అని అనుకుని రాణి ఏం చేసింది, దాసీలని ఆ డబ్బులు ఇచ్చి పంపించేసేసి ఆ పువ్వులన్నీ చక్కగా తీస్తుంటే అడుగున ఒక అందమైన బిడ్డ కనిపించాడు. చూడగానే ఆమె ఎంతో సంతోషపడిపోయింది. ఆహా, ఎంత చక్కగా ఉన్నాడు పిల్లవాడు అనుకుని గంప తెచ్చిన మనిషిని చూశారు. ఎవరూ కనపడలేదు అక్కడ. అప్పుడు ఆ పిల్లవాడి దగ్గర ఉంగరాలు పతాకాలు అన్నీ ఉన్నాయి. ఆ బిడ్డ ఎవరో మామూలుమైన వాడు కాదు, గొప్పింటి బిడ్డే అనుకుని ఏం చేశారంటే ఆ బిడ్డని తీసుకుని ఉంచుకుందామని అనుకున్నారనమాట. అనుకుని పిల్లాడిని తీసుకొచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టారు. పడుకోబెడితే ఆ పిల్లాడు తల్లి కనిపించపోయేసరికి, తల్లి స్పర్శ లేకపోయేసరికి ఎంతసేపు అలా ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఏడుస్తూ ఉంటే ఎంతసేపు ఊరుకోవట్లేదు. ఎందుకు ఏంటి, తన కుమారుడు కన్న బిడ్డే ఈ బాలుడు అనమాట. అయితే రాజు రాణి ఎంతో ఆతృతంగా పిల్లవాడు ఏడుపు మానిపించలేకపోతున్నారు. ఇంకా ఊరందరినీ పిలిపించారు. ఎవరైనా సరే అందమైన చక్కగా స్త్రీలు ఎవరైనా పాటలు పాడతారా, పిల్లవాడిని ఊరుకోబెడతారా అని చెప్పేసి అందరూ కూడా చూస్తే ఎవ్వరు పాట పాడినా ఏం చేసినా కూడా పిల్లవాడు ఏడుపు మానట్లేదు, ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు రాజుగారు అందరికీ ఊరందరి నగరం అందరికీ స్త్రీలందరినీ రప్పించినా కూడా వాళ్ళందరూ అన్నారు, ఒక ఒంటి స్తంభం మేడ మీద ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని తీసుకొస్తే పిల్లవాడు ఏమైనా ఏడుపు మాంతాడేమో అని అనుకున్నారు. అప్పుడు వెంటనే రాజు అతనికి కబురు పెట్టారు. ఈ రూపవతి తండ్రి కబురు పెట్టి, ఏంటి ఒంటి స్తంభంలో ఉన్న ఆమెను మీ అమ్మాయి అట్టు కదా, తీసుకొచ్చి పిల్లవాడి దగ్గర పాట పాడించమంటే నా కూతురికి పాటలు అవి రావడం చేత కాదంటే ఏమైనా సరే నువ్వు అర్జెంటుగా అమ్మాయిని తీసుకురమ్మని చెప్తే అప్పుడు రాజుగారు దగ్గరికి ఈ రూపవతి వచ్చిందనమాట. వచ్చి పాట రూపంగా తన బాధనంతా చెప్పుకుంది. చెప్పేసరికి రాజుగారికి రూపవాణి చెయ్యి తగలంగానే పిల్లవాడు కదిలి కూర్చుని తల్లి పాట పాడిన వెంటనే ఎంతో సంతోషంగా నిద్రపోయాడనమాట. అప్పుడు రాజు అంటున్నాడు, అంటే తన కోడలే అవుతుందన్నమాట. అప్పుడు అక్కడ నీవేనా బిడ్డకు తల్లివంటే అవునని చెప్పి జరిగిన కథ అంతా రాజుగారికి చెప్పిందనమాట. చెప్తే అలాగా అనుకుని రాజకుమారి కేసు మళ్ళీ చూసి రాజకుమారుడు కూడా జరిగినంత విషయం తండ్రికి చెప్పాడు. అప్పుడు తండ్రి ఏం చేశాడంటే ఈ పిల్లవాడికి బారస ముందు రాజుకి రూపవతికి వాళ్ళ అబ్బాయికి వివాహం చేసి పిల్లవాడికి కూడా తర్వాత బారసాలు చేయించి నామకరణం చేయించి వారింట్లోనే చక్కగా ఉంచుకున్నారనమాట. తన కొడుకుని కోడల్ని క్షమించి ఇంట్లో ఆదరించి అన్నీ చక్కగా చూశారు. చూసారా మరి కథ ఎలా ఉందో? తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.